నాదర్గుల్లో పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనం రజతోత్సవ వేడుకలు నిర్వహించారు. అలనాటి స్మృతులు, తీపి గుర్తులు, ఉపాధ్యాయుల బెత్తం దెబ్బలు గుర్తు చేసుకున్నారు జిల్లా పరిషత్ విద్యార్థులు.
అలనాటి స్మృతులు, ఉపాధ్యాయుల బెత్తం దెబ్బలు, ఆటపాటలను గుర్తు చేసుకుని ఒకరినొకరు ఆలింగనం చేసుకున్నారు పూర్వ విద్యార్థులు. వివరాల్లోకి వెళితే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరంలో నాదర్గుల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హైస్కూల్లో చదువుకున్న పూర్వ విద్యార్థులంతా ఒకచోట చేరి ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో సందడి చేశారు. ఇంగ్లీష్, హిందీ, సైన్స్ టీచర్లు అంటే ఎంత భయమో వారి ముందే చెప్పారు. ప్రస్తుతం ఒక్కొక్కరు ఒక్కో వృత్తిలో సెటిల్ అయ్యారు. తమ ఉన్నతికి బాటలు వేసిన గురువులను సన్మానించారు పూర్వ విద్యార్థులు. నాటి విద్యార్థులే నేటి తల్లిదండ్రులుగా తమ పిల్లలను, వారి ఉద్యోగ వ్యాపారాలను పరిచయం చేసుకుని ఉల్లాసంగా ఆత్మీయులతో గడిపారు. ఈ కార్యక్రమంలో నాదర్గుల్ జెడ్పీ హైస్కూల్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరంలో పనిచేసిన ఉపాధ్యాయులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.